vijayawada సిటీలో అండి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక కమర్షియల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ కమర్షియల్ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to Dream House Associates అండి. చూడొచ్చు, ఇది మనకి andhra Hospital రోడ్ అండి. సో ఇక్కడ మనకి G+1 commercial property అయితే సేల్కి వచ్చిందండి. ఇది గవర్నర్పేట అండి. ఇక్కడ మొత్తం వచ్చేసి అనేది 149 గజాలు అయితే ఉందండి కమర్షియల్ ప్రాపర్టీ. దీనికి దారి వచ్చేసండి ఒక 3.5 అడుగులు అయితే ఉండిద్దండి. చూడొచ్చు, ఇదేనండి. ఆ లోపలికి వెళ్ళాలి ప్రాపర్టీ. లోపలికి వెళ్తే మనకి ప్రాపర్టీ అనేది వస్తుందండి. చూడొచ్చు, ఇదేనండి కమర్షియల్ ప్రాపర్టీ. G+1 అండి. ఇది మనకి విజయవాడ గవర్నర్పేటలో వస్తుంది, andhra హాస్పిటల్స్ దగ్గర. ఇదైతే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తే 1,01,00,000 అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. 1,01,00,000 అండి. 149 గజాలు కమర్షియల్ ప్రాపర్టీ ఇది. మీలో ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.